జగన్మోహన్ రెడ్డిగా గెలిచాడు, జగన్గా ఓడిపోయాడు ఏందనుకుంటున్నారా? మామూలుగా రెండు వేల పద్నాలుగులో ఈయన ఎవరిని లెక్క చేయకుండా, వాళ్ళ సామాజిక వర్గాన్ని కూడా లెక్క చేయకుండా, నాయకుల్ని వాళ్ళని లెక్క లేకుండా కేర్లెస్గా వాళ్ళకి విలువీయకుండా ఉండిన దానివల్ల వాళ్ళు సరిగ్గా పనిచేయక, తర్వాత వచ్చి కార్యకర్తలు అందరూ పనిచేయకపోయిన దానివల్ల, ప్రజలు ఓట్లు వేయకపోయిన దానివల్ల ఆయన ఓడిపోయినాడు. అంత గాలున్నా కూడా అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొంత మార్పు చెంది అందరినీ కలుపుకోవడం, అనేక రకాల వాళ్ళతో బాగా మాట్లాడడం, అందరికీ బాగా కలిసిపోలుగా ఉండిన దానివల్ల వాళ్ళందరూ బాగా వర్క్ చేసి పట్టుదలగా ఆయన గెలిపించారు. ప్రజలందరూ ఓటేశారు, గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో. తర్వాత ఈయన అధికారం చేపట్టిన తర్వాత ఈ నాయకులందరూ ఏముంది, మనకు ప్రజలు చేస్తే మనకు ప్రజలు ఓటేస్తారు, మధ్యలో నాయకులది ఏముందని చెప్పని డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ డబ్బులు మా వాలంటీర్లను పెట్టుకొని అందరికీ పనిచేసినాడు. మెయిన్గా ఈ సామాజిక వర్గ వాళ్ళని ఎటువంటి ఎమ్మెల్యేలను కూడా ఇవ్వకుండా, టికెట్లు ఇవ్వకుండా వాళ్ళని తీసి పక్కన పారేసి నా బీసీలు, నా ఓసీలు, నా వాళ్ళు, ఈ వాళ్ళు వాళ్ళు అని చెప్పి ఎస్సీలు, ఎస్టీలు అని చెప్పని అందరినీ కలుపుకున్నాడు. మెయిన్గా వీళ్ళ నాయకులకి ఎటువంటి విలువ లేదు ఊర్లల్లో. వాళ్ళు వాళ్ళకి అసలు వాళ్ళకి ఎవరైనా వచ్చి అడిగేవాడు లేడు. ఈ వాలంటీర్లు ఎత్తుకుపోయి నేరుగా డబ్బులు ఇచ్చేస్తారు. అయినా కూడా వాళ్ళకి డబ్బులు సాలకపోయినా, ఏమన్నా పోలీస్ కేసు అయినా లేకుంటే మధ్యస్థాలైనా అన్నీ మాత్రం వాళ్ళు పాపం చేశారు. నాయకులందరూ కష్టపడి, ఈ వైసీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కష్టపడి వాళ్ళందరూ వర్క్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదైనా కాంట్రాక్ట్లు వర్క్ చేస్తే వాళ్ళకి రూపాయి డబ్బులు లేదు. వాళ్ళు అనేక రకాల అప్పులు చేసి వాళ్ళు కాంట్రాక్ట్ వర్క్లు చేసుకొని బాధపడుతున్నారు. తర్వాత వాళ్ళు ఏం చేశారు, కష్టపడి పనిచేద్దామని అనుకుంటే వాళ్ళకి విలువ కూడా ఇవ్వకుండా వాళ్ళని ఏం కేర్లెస్గా చేశాడు. అందుకని సొంత సామాజిక వర్గం వాళ్ళే ఓడించారు ఈయన్ని, వేరే వాళ్ళు కాదు. అందువల్ల ఈయన తెలుసుకోవాల్సిన విషయం.